ఎచ్చెర్ల మండలం అజ్జారం గ్రామంలో కార్తీక మూడవ సోమవారం పురస్కరించుకుని శివాలయంలో ఎన్నో ఏళ్లగా ఉన్న శివాలయంలో పూజలు ఘనంగా చేశారు. శివాలయం పండితులు భోగాపురం హరిప్రసాద్ శర్మ ఆలయ విశిష్టతను గురించి తెలిపారు. గ్రామ డాక్టరు జి బసవరాజు, గ్రామ సర్పంచ్ బోరా శ్రీనివాసరెడ్డి శివాలయం దర్శించుకోవడం వల్ల కలిగే లాభాలు, ఆలయ విశిష్టత గురించి మీడియాకు తెలిపారు.
శ్రీ గురు గణేశాయ నమో నమః. హస్తేంద్రాణమిందుచూడమరుడక్షాయం త్రినేత్రం రసదాశ్లిష్ట ప్రయయా సుబద్ధగరయా స్వాంకస్తయా లింగితం బీజాపూరగతేక్షకార్ముకురుజచక్రాబ్జపాశోత్పలాం వ్రీహగ్రస్త విషానారత్నకలసాన్ హస్తైర్వహంతం భజే. నిను సేవించగల్గనన్ మానవులకున్ వీటి వధూటి ఘటి ఘనకోటి సకట తటపటి గంధే భవాటి సువర్ణమకుటి ప్రచోటి కాపేటికల్ కనదామ్నాయ మహాతురంగ శివలింగ నీలకంఠేశ్వర. అంతా మిథ్య తలంచ చూచ నరుండట్లౌటరింగిన్ సదా కాంతల్పుత్రుడు నర్ధము తనువు నిక్కంభంచు మోహార్ణవభ్రాంతింజంది చెరించుగాన పరమార్థం వయ్యిన నాయందు దాజింతాగంతయు జింత నిల్పుడగదా. శ్రీకాళహస్తీశ్వర. శ్రీ గురుభ్యో నమః. గురుభ్యో నమః. ఈ భగవత్ సృష్టిలో ఎనభై రెండు లక్షల జీవరాశులలో మానవుని యొక్క జన్మ ఎంతో ఉత్కృష్టోత్కృష్టమైనటువంటిది. ఈ జన్మ సార్థకం చేసుకోవడం కోసము మానవులు భవసాగరం అనేటువంటి సముద్రంలో పడిపోయి భగవత్ సంకల్పం లేక అనేక కష్టాలు పడుతూ ఉన్నారు. వాటికి తరుణోపాయంగా భూలోకంలో పరమేశ్వరుడు ఉద్భవించి ధర్మం సంకుచితం తపో విరహితం సత్యంచ దూరాంగత లోకా ధర్మహత ద్వివర్జ్యచ్చ రువిత నారీవాస మానవ నిశ్చరం పృథివీ నిరౌషధ లత నీచ మహత్యంగత అహకష్టం కలియుగే చ ధన్యనారాయణామృత. కలియుగంలో అనేక రకాలైనటువంటి కష్టాలు చెప్పబడి ఉన్నాయి. అన్ని కష్టాలు కూడా దైవ సంకల్పం వలన, శివ సాన్నిధ్యం పొందడం వలన, అలాగా సత్సంగం చేర్చుకోవడం వలన, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందడం వలన సనాతన ధర్మంగా వస్తున్నటువంటిది ఈ యొక్క శివాలయ ఆగమశాస్త్ర ధర్మాలు. ఈ ఆగమశాస్త్ర ధర్మాలలో శివ అభిషేకం ప్రత్యేకమైనది. శివ అభిషేకం అంటే ఏవో తేవలసిన పని లేదు. పత్రం పుష్పం ఫలం తోయం, భక్తితో ఒక పత్రం ఆకు కానీ, భక్తితో పుష్పం కానీ, ఏమీ లేకపోతే తోయం అంటే నీళ్లు, ఒక చెంబుడు నీళ్లు పోసిన బోలాశంకరుడు కరుణామయుడు కనుక భగవంతుడు భక్తులకి అన్ని విధాలుగా పత్రం పుష్పం ఫలం తోయం అన్న సందర్భంగా చిన్న చిన్నది ఇస్తే పెద్దగా చూపించేటటువంటి బోలాశంకరుడు. అలాగే మన విశేషమైనటువంటి లింగము ఏంటంటే ఇక్కడ బ్రహ్మసూత్ర లింగము. ఇది బ్రహ్మసూత్ర లింగము. వీటికి ప్రత్యేకమైనటువంటి పేరేంటి పెట్టామంటే మృత్యుంజయ మోక్షజ్ఞాన బ్రహ్మసూత్రలింగం. అకాల మృత్యువు తొలగించేది, మోక్షాన్ని ప్రసాదించేది, జ్ఞానాన్ని ప్రసాదించేది ఇది బ్రహ్మ బ్రహ్మసూత్రలింగం. కనుక వెయ్యి శివలింగాలు దర్శనం చేస్తే ఎంత విశేష ఫలితం వస్తుందో ఈ యొక్క శివాలయం దర్శనం చేయడం వలన అంత విశేష ఫలితం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా అతి తక్కువ సమయంలో జీవితం ముందు వెళ్ళకముందే గాత్రం సంకుచితం గతిర్విగళితం దంతస్య భ్రష్టావళి దృశ్యం నశ్యతే భద్రం వక్త్రంచ లలాయతే దృ భార్యా నశుశ్రూషతే పుత్రస్య అమిత్రాయ చ అహకష్టం కలియుగే చ ధన్యనారాయణామృత. ఈ యొక్క కలియుగంలో పురుషుడి యొక్క జీర్ణ వయసు వయసు అయిపోతున్న కొలది ప్రతిదీ కూడా ఇబ్బంది వస్తుంది. దృశ్యం నశ్యతే కనబడదు, దృశ్యం నశ్యతే భద్రం చెవుడు వస్తుంది అరవై సంవత్సరాలు దాటిన తర్వాత. దృశ్యం నశ్యతే భద్రం వక్త్రంచ లాలాయతే సుస్పష్టంగా మాట్లాడడం, దంతాలు ఉండవు కనుక. వక్త్రంచ లాలాయతే భార్య నశుశ్రూషతే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత భార్య కూడా శుశ్రూషలు సేవ చేయదు. ఎందుకంటే మనకి అరవై వస్తే ఆవిడకి కూడా యాభై దాటుతుంది కనుక ఆవిడే సేవ చేయలేదు. దృశ్యం నశ్యతే భద్రం వక్త్రంచ లాలాయతే భార్యా నశుశ్రూషతే పుత్రస్య అమిత్రాయ చ కొడుకు శత్రువు అయిపోతాడు. పురుషస్య జీర్ణ వయస్య పురుషుడి యొక్క వయసు పెరుగుతున్న కొలది మా భూలోకంలో కష్టాలు అమితంగా ఉంటాయి కనుక దీనంతటికీ కూడా భగవంతుడే దారి కనుక ఆ యొక్క భగవంతుడి యొక్క పాదాలు పట్టుకుంటే మనకు మృత్యు మోక్ష జ్ఞానము, అలాగే కైవల్యము, ఐహిక ఆముషిక ఫలాలు కూడా కలుగుతాయి. ఇది ఈ యొక్క శివాలయం యొక్క విశిష్టత. సరిపోద్ది. ఇంకే పేరు భోగాపురం హరిప్రసాద్ శర్మ, శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం అజ్జరాం గ్రామం. అజ్జరాం గ్రామం నోటికి వెళ్ళిపోతున్నాము, అజ్జరాం గ్రామం.
నా పేరు గురువు బసవరాజు. నేను ఇక్కడ ఈ గ్రామంలో పది సంవత్సరాల నుంచి కూడా వైద్యం వృత్తి చేస్తూ ఉన్నాను. నాకు తెలిసిన తర్వాత ఈ శివాలయంకి చాలా పేరుంది. బ్రహ్మసూత్ర శివలింగం మన శ్రీని గారు చెప్పినట్టు దీన్ని దర్శించుకుంటే వెయ్యి జన్మల సుకృత ఫలితం ఉంటుందని అందరూ కూడా అంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క శివాలయం కట్టిన తర్వాత భక్తులు బాగా ప్రతి సోమవారం కూడా విపరీతంగా ఉదయం మూడు గంటల నుంచి పది గంటల వరకు రోజు కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న చూస్తే జ్వాలాతోరణం చాలా బాగా జరిగింది. మనకు మనకి ఇప్పుడు కూడా చూడనట్టు విధంగా పంతులు గారు, గ్రామ పెద్దలు అందరి సమక్షంలో జరిపించారు. అదేవిధంగా ఇక్కడ భక్తులు ప్రతిరోజు కూడా ఉదయం మూడు గంటల నుంచి ప్రసాదాలు అయితేనేమి, ఇంకా మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా సేవా కార్యక్రమంలో పాల్గొని పూజ అయిపోయిన తర్వాత ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా అందరూ కూడా సేవా కార్యక్రమంలో పాల్గొని భక్తి జనాల్లో ఇంకా పెరగాలని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఓం నమ శివాయ.
కార్తీక మాసం పురస్కరించుకొని మా అజ్జరాం గ్రామ శివాలయంలో ఈరోజు చాలా ఘనంగా పూజలు జరిగాయి. మన హిందూ ధర్మంలో భాగంగా మహాశివరాత్రిని ఎంతో మహా మంచి రోజులుగా మనం పూజిస్తాము. అందుకోసమే చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా మహాశివ శివరాత్రి సందర్శించుకొని ఈరోజు మా గ్రామానికి, మా శివాలయానికి భక్తులు రావడం జరిగింది. చాలా కార్తీక మాసంలో చాలా ఆనందంగా, సంతోషంగా ఈ పూజలు పునస్కారాలు అంతా చేయడం జరుగుతుంది. మన హిందూ ధర్మంలో ఇవన్నీ కూడా శివ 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 పార్వతుల కోసం ఎంతో అద్భుతమైన మనకి కథలు ఉన్నాయి. ఆ కథలన్నీ కూడా మా గుడిలో రోజు కూడా సాయంకాలం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అన్ని పూజలు కూడా, అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఇది ఎంతో పవిత్రమైన బ్రహ్మసూత్ర లింగం. ఈ లింగాన్ని దర్శిస్తే వెయ్యి లింగాలు దర్శించినంత పుణ్యం కలుగుతుంది. అందుకోసమే ఇక్కడ అన్ని పూజలు కూడా చక్కగా జరుగుతున్నాయి.
పేరు.